హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మా నిన్న ఈవినింగ్ మ్యారేజ్ ఉండి పాలు పిండలేదన్న. అంటే నేను ఫస్ట్ టైం నా దగ్గరకు వచ్చినాక ఈ 18 లేదా 16 నెలల పిండకపోవడం ఫస్ట్ టైం నేను. అంటే పాల మరి ఎక్కువ ఇస్తాయా లేకపోతే తక్కువ ఇస్తాయా అనేది నాకు అంత క్లారిటీగా తెలియదు. అందుకనే ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళకైనా తెలుస్తుంది అన్నట్టు వీడియో తీస్తున్నాను, మీకు ఉపయోగపడుతుండొచ్చు చూడండి. ఇది కనీసం అంటే ఓ 3.5 4 ఇస్తుంది పూటకు. మరి ఎలా ఎన్ని ఇస్తుంది అనేది చూద్దామండి. ఇట్లా మన షెడ్డుకు వచ్చినాక ఎప్పుడు కాలేదన్న, ఇదే ఫస్ట్ టైం. నైట్ నేను రానికి 2 అయింది, అందుకే పాలు పిండలేను. లేకపోతే నైట్లోనే పిండేద్దాం అనుకున్నా 10 గంటలకు అట్లా. అంటే తొందరగా వస్తానేమో పిండేద్దాం అనుకున్నా. అంటే ఇక రావడం కుదరలేదు అన్న, చాలా దూరం ఉండే. అది కాక ఒక్కడి నుండి అందుకనే పిండలేను. అందుకే వస్తాయా రావా అని కొంచెం డౌట్ ఉండే, చూద్దామండి. ఇది పూర్తిగా 6 లీటర్ బకెట్ అన్న, మరి ఎంత ఇస్తుంది అనేది చూద్దామండి. ఈ ఒక్క బర్రెకే కదన్న, 4 బర్రెలకు పిండలేను. ఇది మీకు చూపిద్దాం అన్నట్టు లైవ్ అంటే వీడియో పెట్టిన, లాంగ్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి అన్న. మళ్ళీ ఎందుకంటే మళ్ళీ పాలలో ఇంకో ఏమైనా కలిపిరేమో అట్లా ఇట్లా అంటారు కదా, చూడండి. ఓన్లీ ఇంటకున్న రెండు రూముల నుంచే చూడండి అన్న.
మా ఫ్రెండ్ మ్యారేజ్ ఉంటే తొందరగా పోయి తొందరగా వస్తామేమో అనుకున్నాను, అసలు కుదరలేదు. ఇక ఫ్రెండ్ సర్కిల్ ఎట్లుంటుందన్న, పోతుంటే అలుగుడు, లేదంటే ఇక సరే మామ ఇక నీకు నాకు మాట్లాడవద్దు ఇట్లా అనుడు, బ్లాక్ లేసుడు, అది ఇది బాగా తిప్పలు పెట్టారు. సరే అని చెప్పి 7:30 8 అనుకున్నా. తర్వాత 8 అయినాక ఏ ఇంకా కొద్దిసేపు మామ అందరం పోదాం ఇక తినే అని చెప్పి మళ్ళీ అట్లా టైం చేసారు. ఇక ఇప్పుడేమో నైట్ చాలా ఇబ్బంది అయిందన్న నాకు, ఎందుకంటే నాకు మొత్తం బర్ల మీదనే ఉంది. పాపం వాళ్ళకినా ఫీల్ అయ్యారు నా వల్ల. ఇది పూర్తిగా నిండితే 6 లీటర్లు ఇచ్చినట్టన్న. ఇంకున్నాయి పాలు, ముందరనే పెడుతున్నా కదా. ఇంకోటి ఉందా ఫ్రెండ్స్? ఇగో ఇది నిండిపోయింది కదా, అందుకని ఇంకో దాన్ని తీసుకున్నాం మళ్ళా. ఇది పిల్లలు నన్ను చూస్తుండ్రు.
ఫ్రెండ్స్, ఇంకొన్ని ఉన్నాయి దూడపిల్లకి ఇడిచిపెట్టిన. ఇగో ఇలా చూడండి, ఇందులో ఒక లీటర్న్నర ఉన్నట్టున్నాయి. అందులో ఒక 5.5 లేదంటే 6కు కొంచెం దగ్గరనే ఉంటుంది. ఇదే పెద్దది, చిన్నది ఇది.
గదే.
ఇగో దాని దూడపిల్లకి ఇలా విడిచిపెట్టాం ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.